బంధువియోగం. శ్రీరామకృష్ణుల పెద్ద అన్నగారైన రామ్ కుమార్ కుమారుడు అక్షయ్ గురించి పాఠకులకు ఒకంత పరిచయం ఇంతకు మునుపే చేశాం. పూజ్య తోతాపురి దక్షిణేశ్వరానికి అరుదించిన స్వల్పకాలానికే పద్దెనిమిది వందల అరవై ఐదో సంవత్సరంలో అక్షయ్ కూడా అక్కడకు చేరుకున్నాడు. రాధాకాంతాలయంలో అతడు అర్చకుడిగా నియమితుడయ్యాడు. అప్పుడు అక్షయ్ వయస్సు దాదాపు పదిహేడు ఏళ్ళు. అతన్ని గురించి కొంత ఇక్కడ తెలియజేయటం అవసరం. పుట్టగానే తల్లి మరణించడంతో తల్లి లేని ఆ బిడ్డడు కుటుంబంలోని అందరికీ విశేష ప్రీతిపాత్రుడయ్యాడు. పద్దెనిమిది వందల యాభై రెండవ సంవత్సరంలో శ్రీరామకృష్ణులు మొదటిసారి కలకత్తాకు వచ్చినప్పుడు అక్షయ్ మూడు లేక నాలుగేళ్లవాడు కాబట్టి అక్షయ్ని తన ఒడిలోకి తీసుకొని లాలించే అవకాశం శ్రీరామకృష్ణులకు కలకత్తాకు రాకపూర్వం లభించింది. కానీ రామ్ కుమార్ మాత్రం ఎన్నడూ తన బిడ్డను ఒడిలోకి తీసుకోలేదు. అందుకు కారణం ఏమిటని అడిగినప్పుడు రామ్ కుమార్, మమకారం పెంచుకోవడం వృధా, ఈ బిడ్డ ఎక్కువ కాలం జీవించడు అని జవాబు చెప్పేవాడు. తరువాత తనను ప్రపంచాన్ని మర్చిపోయి సాధనానుష్ఠానాల్లో శ్రీరామకృష్ణులు లీనమైపోయారు. అప్పటికి అక్షయ్ బాల్యావస్థను దాటి అందమైన యువకుడిగా పెరిగి పెద్దవాడయ్యాడు. అక్షయ్ అమిత అందగాడని శ్రీరామకృష్ణులు ఆయన బంధువుల నుంచి విని ఉన్నాం. అతడి మేనిఛాయ ప్రకాశవంతంగానూ శరీర సౌష్ఠవం సుకుమారంగానూ ఉండేదని వారు చెప్పారు. సజీవ శివుని రూపు సంతరించుకున్నట్లుగా కనిపించేవాడట. చిన్ననాటి నుండి శ్రీరామచంద్రుని పట్ల అక్షయ్ మహాభక్తి కలిగి ఉన్నాడు. తమ కులదైవమైన శ్రీ రఘువీరుని సేవలో అనునిత్యం ఎంతో సమయం గడిపేవాడు. కాబట్టి దక్షిణేశ్వరంలోని రాధాకాంత ఆలయ పూజారిగా నియుక్తుడు కావటం అతడి మనస్సుకు ఎంతో నచ్చింది. శ్రీరామకృష్ణ ఇలా చెప్పేవారు: శ్రీ రాధాగోవిందుల పూజ నిర్వర్తిస్తున్నప్పుడు అక్షయ్ ఎంత ప్రగాఢ ధ్యానంలో నిమగ్నుడైపోయేవాడంటే ఆలయంలోకి ఆ సమయంలో వచ్చేపోయే జనసమూహం గురించి అతడికి ఎరికే ఉండేది కాదు. రెండు గంటలు గడిచిన తర్వాత మాత్రమే అతడు బాహ్య స్పృహలోకి వచ్చేవాడు. ఆలయంలో దైనందిన పూజ నిర్వర్తించి పంచవటికి వెళ్ళి అక్కడ చాలాసేపు శివపూజలో గడిపేవాడని హృదయం నుంచి మేము విని ఉన్నాం. పిదప స్వయంగా వంట చేసుకుని భోజనం చేసి భాగవత పఠనంలో నిమగ్నుడయ్యేవాడు. అంతేగాక భగవత్ ప్రేమకై జనించిన వినూత్న ప్రేరణతో అతడు కంఠంలో అంగిల్లో అప్పుడప్పుడు రక్తం వచ్చి వాచేటంత అధికంగా న్యాసాన్ని ప్రాణాయామాన్ని వనరించేవాడు. అంతటి భక్తి భగవత్ ప్రేమలు గల అక్షయ్ శ్రీరామకృష్ణులకు విశేష ప్రేమపాత్రుడు కావటంలో ఆశ్చర్యం లేదు. కొన్నేళ్లు గడిచాయి. అప్పుడు పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరాంత సమయం. అక్షయ్ ఈ మనోప్రవృత్తి గురించి తెలుసుకున్న అతడి పినతండ్రి రామేశ్వర్ ఈ మనోవైఖరిని నిరోధింప అక్షయ్కు వధువును వెతకసాగాడు.
కామార్పకూరుకు మరీ దూరంలో లేని కూచుకోల్ గ్రామంలో అనుకూలమైన వధువు లభించగానే అక్షయ్ని తోడ్కొని పోవటానికి రామేశ్వర్ దక్షిణేశ్వరానికి వచ్చాడు. అది చైత్రమాసం. వారి ప్రయాణానికి ఆ మాసం అశుభమనే ఆక్షేపణలు లేవదీసినప్పటికీ రామేశ్వర్ అక్షయ్లు పెడచెవిన పెట్టారు. పరాయి ఊళ్ళో తాత్కాలికంగా వసిస్తూ స్వగ్రామానికి బయలుదేరడంలో ఈ శాస్త్ర నిషేధం వర్తించదని చెప్పి వారు ప్రయాణం కట్టారు. ఇంటికి తిరిగి వెళ్ళిన స్వల్పకాలంలోనే పద్దెనిమిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం వైశాఖ మాసంలో అక్షయ్ వివాహం జరిగింది. వివాహమైన కొన్ని నెలల తర్వాత అత్తవారింట్లో ఉన్నప్పుడు అక్షయ్ తీవ్ర వ్యాధిగ్రస్తుడయ్యాడు. ఆ సమాచారం తెలియగానే రామేశ్వర్ అతన్ని కామార్పుకూరుకు తోడుకొని వచ్చి చికిత్స చేయసాగాడు. అక్షయ్ కాస్త కోలుకున్నాడు. తర్వాత అతన్ని దక్షిణేశ్వరానికి పంపడం జరిగింది. అక్కడ అతడి దృక్కులు ప్రకాశవంతమైన ఆరోగ్యం మెరుగుపడుతున్నట్లు కనిపించింది. కానీ హఠాత్తుగా ఒకరోజు అక్షయ్ జ్వరపీడితుడయ్యాడు. వైద్యులు అది సాధారణమైన జ్వరంగా భావించి త్వరలోనే తగ్గుతుందని చెప్పారు. వివాహానంతరం స్వల్పకాలంలోనే అక్షయ్ అత్తవారి ఇంట్లో వ్యాధిగ్రస్తుడయ్యారని తెలుసుకున్న శ్రీరామకృష్ణులు ఇలా అన్నారని హృదయ నుంచి మేము విన్నాం. హృదు, శకునాలేమీ బాగాలేవు. రాక్షస గణానికి చెందిన వధువుతో అక్షయ్కు వివాహం జరిగింది. పిల్లవాడు బ్రతకడని భయపడుతున్నాను. అక్షయ్కి తిరగబెట్టిన జ్వరం మూడు నాలుగు రోజులకు కూడా తగ్గుముఖం పట్టకపోవడంతో ఆయన హృదయని పిలిచి ఇలా అన్నారు. హృదు, వైద్యులు రోగ నిర్ధారణ చేయలేకపోతున్నారు. అక్షయ్ది జటిలమైన తీవ్రమైన జ్వరం అయి ఉంటుంది. నీ తృప్తి కోసం మంచి వైద్యుడిని రప్పించి చికిత్స చేయించు. కానీ పిల్లవాడు నిశ్చయంగా బతకడనిపిస్తోంది. హృదయ్ ఇలా చెప్పాడు. ఆయన చెప్పగా విని ఆయన్ను నిలదీసి, మామా అలా మాట్లాడవద్దు, నీ నోటి నుండి అలాంటి పలుకులు రానివ్వకు అన్నాను. అందుకు ఆయన, కావాలని నేను అలా అంటున్నానా? దైవీ ప్రభావంతో అప్రయత్నంగా నా నోరు అలా పలుకుతున్నది. జగజ్జనని నాకు ఏం తెలుపుతుందో ఏం చెప్పమంటుందో అదే నేను పలుకుతాను. అక్షయ్ మరణించాలని నేను కోరుకుంటానా? శ్రీరామకృష్ణ ఈ మాటలతో హృదయ భయభీతుడైనాడు. మంచి వైద్యులను పిలిపించి అక్షయ్కు నానా విధాల చికిత్స చేయించసాగాడు. కానీ రోగం విషమించసాగింది. దాదాపు ఒక నెల రోజులు అక్షయ్ బాధపడ్డాడు. అక్షయ్ అంతిమ క్షణాలు సమీపించినవని గ్రహించి శ్రీరామకృష్ణులు అతడి శయ్య వద్దకు వెళ్ళి, అక్షయ్, గంగా నారాయణ ఓం రామ అని ఉచ్చరించు అన్నారు. అక్షయ్ ఒకటి రెండు మూడు సార్లు ఆ మంత్రాలను ఉచ్చరించి తుదిశ్వాస విడిచాడు. అక్షయ్ మరణించగానే హృదయ్ ఎంత హృదయ విదారకంగా విలపించాడో శ్రీరామకృష్ణులు భావపారవశ్యంలో అంతగా నవ్వారని హృదయ నుండి మేము విన్నాం.
ప్రియతముడు పుత్ర సమానుడైన అక్షయ్ మరణాన్ని ఉన్నత భావభూమి నుండి వీక్షించి శ్రీరామకృష్ణులు ఆ విధంగా నవ్వసాగినా ఆయన హృదయంలో ఆ సంఘటన ఆఘాతం కలిగించలేదని చెప్పటం సబబు కాదు. చాలా కాలం తర్వాత ఈ సంఘటన గురించి ఆయన మాతో పలుమార్లు ప్రస్తావించారు. భావపారవశ్యంలో తాను మరణాన్ని ఒక అవస్థ నుండి మరొక అవస్థకు మారటంగా పరిగణించినప్పటికీ బాహ్య చైతన్యంలోకి దిగివచ్చినప్పుడు అక్షయ్ మరణం తనలో మహాశూన్యాన్ని కల్పించిందని శ్రీరామకృష్ణుల వారు చెప్పేవారు. అక్షయ్ మరణానంతరం శ్రీరామకృష్ణులు మరెన్నడూ మధురబాబు భవంతిలో నివసించలేదు. అక్షయ్ ఆ భవంతిలోనే మరణించడం అందుకు కారణం. అక్షయ్ మరణానంతరం శ్రీరామకృష్ణుల చిన్న అన్నగారైన రామేశ్వర్ రాధాగోవిందాలయ పూజారిగా నియుక్తుడయ్యాడు. కామార్పకూరులోని కుటుంబ బాధ్యతంతా అతడిదే కావటం చేత రామేశ్వర్ సదా సర్వవేళలా దక్షిణేశ్వరంలో ఉండలేకపోయేవాడు. అర్హుడు విశ్వసనీయుడు అయిన వ్యక్తికి తన అర్చక విధులను అప్పగించి రామేశ్వర్ అప్పుడప్పుడు కామార్పకూరుకు వెళ్లి కొన్నాళ్లు అక్కడ గడిపేవాడు. రామచంద్ర చటోపాధ్యాయ, దీనానాథ్ అనే ఇద్దరు వ్యక్తులు రామేశ్వర స్థానే పూజాధికారులు నిర్వర్తించేవారని మేము విని ఉన్నాం. ఈ కాలఘట్టంలోనే శ్రీరామకృష్ణులను తోడుకొని మధురబాబు తన జమీకి, తన స్వీయ గురువు ఇంటికి వెళ్ళటం జరిగింది. అక్షయ్ మరణంతో శ్రీరామకృష్ణులకు కలిగిన మనస్తాపాన్ని ఉపశమింప మధుర్ బహుశా ఇలా చేసి ఉండవచ్చు. ఎందుకంటే పరమ భక్తుడైన మధుర్ ఒక వంక శ్రీరామకృష్ణులను సాక్షాత్తు భగవంతునిగా ఎంచి ఆధ్యాత్మిక విషయాలన్నింటిలో ఆయన సూచనలు పాటించేవాడు. మరొక వంక లౌకిక విషయాలన్నింటిలో ఆయన్ను అమాయక బాలునిగా ఎంచి అన్ని విధాలా ఆయన్ను సంరక్షించే బాధ్యత తందిగా భావించేవాడు. ఈ ప్రయాణంలో ఒక ఫలానా గ్రామంలోని స్త్రీ పురుషుల దయనీయ స్థితిని చూసి శ్రీరామకృష్ణులు ఎంతగానో చెలించిపోయారు. వారినందరినీ ఆహ్వానించి తలకు రాచుకోవటానికి చమురు, ఒక కొత్త వస్త్రం, కడుపార తిండి మధుర చేత ఇప్పించారు శ్రీరామకృష్ణులు. రాణాఘాట్కు సమీపంలోనే కళాయి ఘాట్ అనే చోట చూర్ని కాలువలో మధుర్ శ్రీరామకృష్ణులతో నౌకావిహారం చేస్తున్నప్పుడు ఈ సంఘటన జరిగిందని హృదయ్ తెలిపాడు. సత్క్షీర అనే ప్రదేశానికి సమీపంలోని సోనాబేడే అనే గ్రామంలో మధుర్ పూర్వీకుల గృహం ఉందని హృదయ్ మాకు చెప్పాడు. ఈ గ్రామానికి చుట్టుప్రక్కల గ్రామాలు మధుర్ జమీకి చెందినవి. శ్రీరామకృష్ణులను తన జమీకి మధుర్ తోడ్కొని వెళ్ళాడు. మధుర్ కులగురువు ఇల్లు ఈ ప్రాంతానికి అనతి దూరంలోనే ఉంది. ఆ సమయంలో గురువు కుటుంబ సభ్యుల మధ్య ఆస్తి పంపకాల విషయంలో కొట్లాట జరుగుతోంది. ఆస్తి పంపకాల విషయంలో మధుర్ను మధ్యవర్తిగా వ్యవహరించమని వారు కోరారు. ఆ గ్రామం పేరు తాలామగ్గురో. ఆ గ్రామానికి పోతున్నప్పుడు శ్రీరామకృష్ణులను హృదయను తన ఏనుగంబారి మీద కూర్చోబెట్టి మధుర్ పల్లకీలో కూర్చున్నాడు.
గతుకుల బాట కావటం చేత గ్రామానికి వెళ్ళేటప్పుడు శ్రీరామకృష్ణులను పల్లకీలో ఆసీనులను చేసి మధురు ఏనుగునెక్కి పయనించాడని, కానీ గ్రామం సమీపంలో శ్రీరామకృష్ణుల కుతూహలాన్ని తీర్చడానికి ఆయన్ను ఏనుగంబారిపై కూర్చోపెట్టాడని హృదయ్ చెప్పాడు. మధుర్ గురువు పుత్రులు ప్రేమాదరాలతో సేవించడం చూసి శ్రీరామకృష్ణులు ఆనందభరితులై కొన్ని వారాలు అక్కడే గడిపిన తర్వాత దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చారు. దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చిన అనతి కాలంలోనే శ్రీరామకృష్ణులకు సంబంధించి కలకత్తాలోని కలుటోలా అనే పేటలో ఒక విశేష సంఘటన జరిగింది. ఈ పేటలోని కాళీనాథ్ దత్తా లేదా కాళీనాథ్ ధర్ అనే వ్యక్తి ఇంట్లో హరిసభ జరుగుతూ ఉండేది. అంటే హరినామ సంకీర్తన జరుపుకునే సమావేశాన్నే హరిసభ అంటారు. ఆ సభకు ఆహ్వానితులైన శ్రీరామకృష్ణులు అక్కడికి వెళ్ళి భావపారవశ్యంలో శ్రీ చైతన్యుల ఆసనం మీద కూర్చున్నారు. సంగీతం జ సంకీర్తన జరుగుతున్నప్పుడు శ్రీ చైతన్యుల గౌరవార్థం ప్రత్యేకంగా ఒక ఆసనం కేటాయిస్తారు. ఈ సంఘటన గురించి విపులంగా మరొక చోట వర్ణించాం. ఈ సంఘటన జరిగిన అనతి కాలంలోనే శ్రీరామకృష్ణులకు నవద్వీప్ సందర్శించాలనే ఆకాంక్ష జనించింది. మధుర్బాబు ఆయన్ను కాల్నా, నవద్వీప్ మరికొన్ని ప్రదేశాలకు తోడుకొని వెళ్ళాడు. కాల్నాలో శ్రీరామకృష్ణులు భగవాన్ దాస్ బాబాజీ అనే ఉత్తమ వైష్ణవ భక్తుని కలుసుకోవటం, నవద్వీపంలో ఆయన పొందిన అద్భుత దర్శనం గురించిన వివరాలు మరొక చోట గురుభావంలో పొందుపరిచాం. ఈ పవిత్ర స్థలాలను శ్రీరామకృష్ణులు బహుశా పద్దెనిమిది వందల డెబ్భైలో సందర్శించి ఉంటారు. నవద్వీపంలో ఉన్నప్పుడు శ్రీరామకృష్ణులు ప్రగాఢ భగవత్ ఉద్దీపనం చెందలేదు. కానీ నవద్వీపం సమీపంలోని గంగాతీరపు ఇసుక దిబ్బల మీదుగా వెళుతూ ఉన్నప్పుడు ప్రగాఢ భగవత్ ఉద్దీపనం పొందారు. మధుర్ మొదలైన వారు ఇందుకు కారణం ఏమిటని అడిగారు. చైతన్యుల లీలాస్థానమైన ప్రాచీన నవద్వీపం కాలాంతరంలో నదిలో మునిగిపోయింది. ఆ లీలాస్థానాలపై ఇసుక మేటలు వేసి దెబ్బలు రూపొందాయి. అందుచేతనే ఆ దెబ్బల మీదుగా పోతున్నప్పుడు తనకు ప్రగాఢ భగవదుద్దీపన కలిగిందని శ్రీరామకృష్ణులు వివరించారు. పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు నిరంతరాయంగా శ్రీరామకృష్ణులకు సేవలు వనరించాడు మధుర్బాబు. అతడి మనస్సు ఎంత స్వార్థరహితమైందో చాటి చెప్పే హృదయ తెలిపిన ఒక ఉదంతాన్ని ఇక్కడ ప్రస్తావించడం అసంగతం కాబోదు. ఒకసారి మధుర్బాబు శరీరపు కీలు ఒకదానిలో కురుపు లేచి అతడు పడకబెట్టాడు. శ్రీరామకృష్ణులను చూడాలనే మధుర్బాబు ఆతురతను ఎరిగిన హృదయ్ శ్రీరామకృష్ణులకు ఆ విషయం తెలిపాడు. కానీ శ్రీరామకృష్ణులు, నేను వెళ్ళి ఏం ప్రయోజనం, ఆ కురుపును నయం చేయగలనా ఏమిటి?
అన్నారు. శ్రీరామకృష్ణులు రాకపోవటం చూసి మధుర్ ఒకరి వెంట ఒకరిగా దూతలను ఆయన వద్దకు పంపి తన మనోవాంఛితాన్ని తెలియపరిచాడు. ఈ ప్రార్థనలను మన్నించి శ్రీరామకృష్ణులు అతడి వద్దకు వెళ్ళారు. శ్రీరామకృష్ణులను చూడగానే మధుర ఆనందం అవధులు దాటింది. అతి కష్టంతో లేచి దిండ్లను ఆనుకుని కూర్చుని, బాబా, కాస్త మీ పాదధూళిని ప్రసాదించండి అన్నాడు మధుర్. అందుకు శ్రీరామకృష్ణులు, నా పాదధూళితో నీకేం ఒనగూరుతుంది? నీ కురుపునది నయం చేస్తుందా అని అడిగారు. ఆ మాటలకు మధుర్, బాబా, నేనంత నీచుడునా? నా కురుపు నయం కోసమా నీ పాదధూళిని కోరుతున్నాను? దానికోసం వైద్యులున్నారు. భవసాగరాన్ని దాటగోరే నీ శ్రీచరణ ధూళిని అర్థిస్తున్నాను అని అన్నాడు. అతడి మాటలు విన్న మరుక్షణమే శ్రీరామకృష్ణులు భావపారవశ్యం చెందారు. మధుర్ తన తలను శ్రీరామకృష్ణుల పాదాల మురవల వాల్చి ధన్యుడైనట్లు భావించాడు. అతడి కళ్ల వెంట ఆనందాశ్రువులు ప్రవహించాయి. ఇది జరిగిన అనతి కాలంలోనే మధుర్ స్వస్థుడయ్యాడు. ఆ కాలంలో శ్రీరామకృష్ణుల పట్ల మధుర్కు గల ప్రగాఢ భక్తి విశ్వాసాలను సూచించే అనేక విషయాలను శ్రీరామకృష్ణుల నుంచి హృదయం నుంచి మేము విని ఉన్నాం. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇహపరాల్లో గతి ఆశ్రయం ఆయనే అనే దృఢ విశ్వాసం మధుర్కు కలిగింది. అలాగే మధుర్ పట్ల శ్రీరామకృష్ణుల అనుగ్రహం కూడా ఎల్లలెరుగందే. స్వతంత్ర చిత్తులైన శ్రీరామకృష్ణులు అప్పుడప్పుడు మధుర్ చర్యలు కొన్నిటి పట్ల విసుగు చెందిన వెంటనే వాటిని మరిచిపోయి అతడి ప్రార్థనలన్నింటినీ మన్నించేవారు. అతడి ఇహపర శ్రేయస్సు కోసం ప్రయత్నించేవారు. శ్రీరామకృష్ణుల మధురుల నడుమ పెనగొని ఉన్న ప్రగాఢ అనుభ అనురాగ బంధాన్ని ఈ క్రింది వృత్తాంతం స్పష్టం చేస్తుంది. భావపారవశ్యంలో ఒకసారి శ్రీరామకృష్ణులు, ఓ మధుర్, నువ్వు జీవించి ఉన్నంత వరకు నేను ఇక్కడ దక్షిణేశ్వరంలో ఉంటాను అన్నారు. ఆ మాటలు విని మధుర్ ఉలిక్కిపడ్డాడు. ఎందుకంటే సాక్షాత్తు జగజ్జనని శ్రీరామకృష్ణుల రూపంలో తనను తన కుటుంబాన్ని సంరక్షిస్తోందని అతడికి బాగా తెలుసు. కాబట్టి ఆయన మాటలను బట్టి తన మరణానంతరం శ్రీరామకృష్ణులు తన కుటుంబాన్ని వదిలివేసి పోతారని మధుర్ భావించాడు. పిదప అతి వినమ్రంగా శ్రీరామకృష్ణులతో, అదేమిటి బాబా, నా భార్య నా కుమారుడు ద్వారికానాథ్ కూడా నీ ఎడల అత్యంత భక్తి ప్రపత్తులున్నవారే కదా అన్నాడు. మధుర్ చింతించడం చూసి శ్రీరామకృష్ణులు, మంచిది, నీ భార్య ద్వారి జీవించున్నంత వరకు నేను ఇక్కడే ఉంటాను అన్నారు. వాస్తవానికి అలాగే జరిగింది. జగదంబదాసి ద్వారకానాథులు మరణించిన అనతి కాలంలోనే శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వరాన్ని విడిచిపెట్టారు. జగదంబదాసి పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో మరణించింది. జగదంబాదాసి వీల్నామా రాయకుండా అప్పటికి సజీవుడైన మధుర్ని ఏకైక కుమారుడు ప్రతివాది అయిన త్రై త్రైలుక్షిని వారసునిగా వదిలి పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరం జనవరి ఒకటో తేదీ లేక ఆ తేదీకి అటు ఇటు తేదీల్లో మరణించింది. హైకోర్టు దావా నెంబర్ రెండు వందల మూడు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలోని వాది వాంగ్మూలం.
త్రైలుక్ష అన్నది మధుర్నాథ్ రెండవ కుమారుడైన త్రైలోక్యనాథ్ యొక్క సంక్షిప్తనామం. ఆమె మరణానంతరం మూడేళ్ల కన్నా ఒకంత ఎక్కువ కాలం మాత్రమే శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వరంలో ఉండటం తటస్థించింది. మరో సందర్భంలో మధుర్ శ్రీరామకృష్ణులతో ఇలా అన్నాడు, బాబా, నీ భక్తులు పలువురు వస్తారని చెప్పావే, కానీ వాళ్ళు ఎక్కడా? ఎవరూ రాలేదే. అందుకు శ్రీరామకృష్ణులు ఇలా అన్నారు, జగజ్జనని వారిని ఎప్పటికి తోడుకొని వస్తుందో నాకు తెలియదు, కానీ భక్తులు వస్తారని అమ్మే స్వయంగా వెల్లడించింది. నాకు ఆమె తెలియచేసినవన్నీ ఒక్కటొక్కటిగా నిజమయ్యాయి. ఇది ఎందుకు నిజం కాలేదో ఎవరికెరుక? ఇలా అంటూ శ్రీరామకృష్ణులు ఖిన్నులై తనకు కలిగిన ఆ దర్శనం భ్రాంతి ఏమో అని భావించారు. అలా ఆయన ఖిన్నులవటం చూసి మధుర్ బాధపడి ఆ ప్రస్తావన లేవనెత్తడం తన అవివేకంగా భావించాడు. బాలక స్వభావులైన శ్రీరామకృష్ణులను ఊరడించే ఉద్దేశంతో మధుర్ ఇలా అన్నాడు, బాబా, వాళ్ళు వస్తే వస్తారు, లేకుంటే లేదు. సర్వదా విధేయతతో మిమ్మల్ని సేవిస్తున్న మీ భక్తుల్ని నేను ఇక్కడున్నాను. అలాంటప్పుడు భక్తుల గురించి నీ దర్శనం ఎలా అసత్యం అవుతుంది? మరి నేను ఒక్కడినే వంద మంది భక్తులు పెట్టు. అందుకే జగజ్జన్ని అనేక మంది భక్తులు వస్తారని చెప్పింది. అందుకు శ్రీరామకృష్ణులు, నువ్వు చెప్తుందే నిజం కావచ్చు, ఎవరికి తెలుసు అన్నారు. మధుర్ ఈ ప్రస్తావనని ఇక పొడిగించలేదు. మరో విషయం ప్రస్తావించి శ్రీరామకృష్ణుల మనస్సును మళ్లించాడు. సతతం శ్రీరామకృష్ణ సాంగత్య లబ్ధిని పొందిన మధురబాబు మనోభావాల్లో ఎంత గొప్ప మార్పులు ఉత్పన్నమైనవో గురుభావం అనే విభాగంలో పాఠకులకు తెలియజేశాం. జీవన్ముక్తులను సేవించి భాగ్యం పొందిన వ్యక్తికి ఆ మహాపురుషులు వనరించిన పుణ్యకర్మల సత్ఫలాలన్నీ లభిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాంటప్పుడు అవతార పురుషుల సేవకులకు నానా దైవీ సంపత్తులు సద్గుణాలు అవ్వటం విచిత్రమా? కలిమిలేములు, సుఖదుఖాలు, సంయోగ వియోగాలు, జీవన మరణాలనే అవిరామ ద్వంద్వ తరంగయుత కాలప్రవాహం ఈ ప్రపంచాన్ని క్రమంగా పద్దెనిమిది వందల డెబ్భై ఒకటవ సంవత్సరానికి తీసుకొచ్చింది. సంవత్సరాలు దొర్లే కొద్దీ గాఢతరమవుతున్న శ్రీరామకృష్ణ మధుర్ల దివ్య సంబంధం పదిహేనవ సంవత్సరంలోకి అడిగిడింది. వైశాఖ మాసం గడిచింది, జ్యేష్ఠము వెళ్ళిపోయింది, ఆషాఢంలో సగం రోజులు దొర్లిపోయాయి. ఆ సమయంలో జ్వరంతో మధుర్ మంచం పట్టాడు. ఆ జ్వరం సత్వరం ఉద్ధృతమై జటిలమై ఎడతెగందిగా మారింది. వారం రోజుల్లో మధుర్ మాట పడిపోయింది. మధుర్బాబు భక్తివ్రతం పరిసమాప్తికి వచ్చిందని, జగజ్జనని తన భక్తుని తన ఒడిలోకి తీసుకోబోతున్నదని శ్రీరామకృష్ణులకు ముందుగానే తెలుసు. అందుచేతనే మధుర్ను పలకరించడానికి నిత్యం హృదయను పంపుతున్నప్పటికీ ఆయన స్వయంగా మధుర్ను చూడటానికి ఒక్కసారి కూడా వెళ్ళలేదు. అంతిమ దినం రానే వచ్చింది. మధుర్ను కాళీఘాట్కు తరలించారు. ఆ రోజు శ్రీరామకృష్ణులు హృదయను కూడా పంపించలేదు. కానీ మధ్యాహ్నం రెండు మూడు గంటల సేపు ప్రగాఢ భావపారవశ్య స్థితిలో మగ్నులైపోయారు.
శరీరం దక్షిణేశ్వరంలో ఉండగా శ్రీరామకృష్ణులు దివ్యదేహంతో జ్యోతిర్మయ మార్గంలో తన భక్తుడైన మధురు వద్దకు వెళ్ళి అతన్ని కృతార్థుణ్ణి చేసి స్వయంగా మహాపుణ్యలోకాలు అతడికి ప్రాప్తింపజేశారు. సాయంత్రం ఐదు గంటల తర్వాత శ్రీరామకృష్ణులు భావపారవశ్య స్థితి నుండి దిగివచ్చారు. వెంటనే హృదయని పిలిచి, జగజ్జనని చెలికెత్తలు మధుర్ను ఆప్యాయంగా దివ్యరథంలో ఆసీనం చేసి తీసుకువెళ్లారు. అతడి ఆత్మ దేవీలోకానికి వెళ్ళింది అని చెప్పారు. ఈ మాటలు విని హృదయ్ మౌనంగా ఉండిపోయాడు. రాత్రి బాగా పొద్దుపోయాక దక్షిణేశ్వర ఆలయ అధికారులు తిరిగి వచ్చి మధురు సాయంత్రం ఐదు గంటలకు మరణించాడనే సమాచారాన్ని హృదయ్కు చెప్పారు. మధుర్మోహన్ విశ్వాస్ వీలునామా రాయకుండా వితంతు అయిన తన భార్య జగ జగదంబ దాసిని విడిచి పద్దెనిమిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో మరణించాడు. అతడి మొదటి భార్య, ఆమెకు జన్మించిన భూపాల్ వీరిద్దరూ అంతకు మునుపే మరణించారు. అంతకు క్రితమే మరణించిన ద్వారకానాథ్ విశ్వాస్, ప్రతివాదులైన త్రైలోక్యనాథ్, ఠాకూర్ దాస్ ఉరఫ్ ధర్మదాస్ ఈ ముగ్గురు పైన పేర్కొన్న జగదంబదాస్కి జన్మించిన కుమారులు. హైకోర్టు దావాలో వాది వాంగ్మూలం నుండి గ్రహీతం. కేసు నెంబర్ రెండు వందల ముప్పై పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరం, శ్యామాచరణ్ విశ్వాస్ వర్సెస్ త్రైలోక్యనాథ్ విశ్వాస్, గురుదాస్, కాళిదాస్, దుర్గాదాస్, కుముదిని. మధురామోహన్, మధురానాథ్, మధుర్బాబు ఇవన్నీ మధుర్ నామాంతరాలు. ఈ రీతిలో దేవలోకాలకు వెళ్ళినా ప్రాపంచిక భోగవాసనలు ఇంకా సమసిపోనందున పరమభక్తుడైన మధురామోహన్ ఈ మర్త్యలోకానికి మళ్లీ తిరిగి రావాల్సి ఉంటుందన్న సంగతిని మరో సందర్భంలో శ్రీరామకృష్ణులు చెప్పగా మేము విన్నాం. ఈ విషయం పాఠకులకు మరో చోట గురుభావంలో విశదపరిచాం.